నేను చూడండి అన్నీ సిలుం పెట్టిండే మేకులు, ఈడొక మేకు, ఆడొక మేకు, ఆడొక మేకు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదంతా చూడు చిన్న చిన్న మేకులు ఇట్లాంటివి మనకు పంచర్లు అయ్యేది చాలా ఉన్నాయి చిన్న చిన్న, అసలు ఇంకా కనపడలేదు కానీ. సో కనపడిండేటువంటి చేతిలే గెరుకున్నా. ఇప్పుడు బండి తీయాలంటే భయం వేస్తుంది నాకు.
ఈ పక్కన ఉడతలు పట్టేవాడు ఉన్నాడు కదా, ఇంకా ఫ్యూచర్లో ఉడతలు పట్టేవాడే ఇంకా యూట్యూబ్ ఆయనకి ఇంటి వచ్చేది. సారీ, ఉడతలు ఉడతలు పట్టేవాడు అంటానంటే నా బామడిది
బామార్ది ఎవరితో.
బెస్ట్. ఎట్లా అంటే వీళ్ళన్నా నేను బాగా బెస్ట్ ఫ్రెండ్స్. సో ఇంకా అప్పటి నుంచి మాకు బెస్ట్ ఫ్రెండ్ అనమాట వీడు.
నమస్తే my dear friends, నా పేరు వంశీ, నేను ఢిల్లీ ట్రావెలర్, బెంగళూరులో ola uber cab తోలుకుంటా. సో ఈరోజు కూడా డ్యూటీ స్టార్ట్ చేయబోతున్నా. డేట్ వచ్చేసి మనకి ఇరవై నాలుగో తేదీ శనివారము, ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. నిన్న డ్యూటీ చేశాను కానీ బాగా టైర్డ్ అయిపోయాను. వీడియో తీద్దామని కొంచెం తీశాను. సో ఇంక ఎర్నింగ్స్ ఏమీ చూపించలేకపోయినా వచ్చేసినాను. డ్యూటీ కూడా సగంలో నిలిపేసిన. డ్యూటీస్ అయితే బాగున్నాయి, నిలబెట్టేసిన అనమాట. నాకు బాగా ఫుల్ టైర్డ్ అయిపోయినా నేను. నిద్ర వస్తాను, నిద్రలో ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కాలేదు. అందుకని చెప్పేసి నేను వీడియో తీయలేదనమాట. సో అందుకని చెప్పేసి ఇప్పుడు కానీ చాలా బాగా నిద్రపోయినా, నిద్ర సరిగ్గా రావట్లేదు అనమాట. సో పడుకున్నా కూడా చాలట్లేదు నిద్ర, ఎక్కువ అలసిపోతున్నాను. ఎందుకంటే మనకు దొరికేది కొంచెమే కదా సమయము. ఈ వీడియోస్ తీసి మళ్ళీ బిజినెస్ చేసి ఎడిటింగ్ చేసి ఇదంతా చాలా సమయం సరిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నాకు టైం కుదరట్లేదు. సో ఈరోజు కూడా స్టార్ట్ చేయబోతున్నాను. వాటర్ పట్టుకుందాం, వాటర్ అయిపోయినాయి. సో వాటర్ పట్టుకుని డ్యూటీ స్టార్ట్ చేద్దాం. ఇంకా వాటర్ బాటిల్స్ అయితే పట్టేసుకున్నా. సో ఇంకా బండి కూడా స్టార్టింగ్లో పెట్టినా అనమాట. సో ఇప్పుడు మామూలుగా నేను బండి కొంచెం ఒక మూడు నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలను బండి స్టార్టింగ్లో పెడతాను. సో బండి అయితే స్టార్టింగ్లో పెట్టేసిన. ఇంకా డ్యూటీ జీరో కిలోమీటర్లు ఇప్పుడు. సో ప్రజెంట్ సారీ ప్రజెంట్ ఇప్పుడు జీరో కిలోమీటర్ చేసుకొని డ్యూటీ స్టార్ట్ చేద్దాము.
ఇప్పుడైతే ఒకటి స్టార్ట్ చేయబోతున్నా. తెలుసు కదా మనకు మామూలుగా చిన్న కప్పు టీ తాగే అలవాటు ఉందని. ఈరోజు కప్పు టీ బదులు కప్పు లెమన్ టీ తాగినాను. జీరో కిలోమీటర్ చేసి డ్యూటీ ఆన్ చేద్దాము.
జీరో కిలోమీటర్ చేయబోతున్నా. జీరో కిలోమీటర్ అయిపోయింది.
ఇప్పుడు టైం చూసుకొని డ్యూటీ ఆన్ చేద్దాము. శనివారం మామూలుగా ఉండదు. ఇంకా ఒక్కొక్కసారి ఎక్స్పెక్ట్ చేసినట్టు ఉండవు అనమాట డ్యూటీస్. ముందుగా వచ్చేసి ఓలా ఆన్ చేసి తర్వాత ఊబర్ ఆన్ చేద్దాము. టైం వచ్చేసి తొమ్మిది పది అవుతుంది. ఓలా ఆన్ చేద్దాం. సో ఇది ఆన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఊబర్. ఊబర్లో అయితే మామూలుగా లేదు, అది అసలు ఇంతవరకు పెండింగ్ అయిపోకుండా ఉంది. Minus negative balance. Uber అయిపో సారీ ఊబర్ కూడా ఆన్ అయింది.
ఇంకో విషయం ఏంటంటే, సో తెలియకుండా బండ్లు కొన్నప్పుడు దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ఒక వీడియో చేయబోతున్నా నేను. ఆల్రెడీ మనకు ఒక సబ్స్క్రైబరు చాలా లాస్ అయిపోయినాడు, మోసం జరిగిందంట మనిషికి. సో దాన్ని ఈసారి వచ్చినప్పుడు ఆయన వస్తానన్నాడు, కలుస్తానన్నాడు. కలిసినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాడు ఆయన ఎంత దానికి ఖర్చు పెట్టినాడు, ఎంత మోసపోయినాడు, ఏం సమస్య వచ్చింది అనేది ఆయన ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేశాడు.
ఎందుకంటే మైనస్ బ్యాలెన్స్ అంటే గుర్తుకొచ్చింది ఆయనకి. మైనస్ బ్యాలెన్స్ ఉన్నప్పుడు బండి అమ్మినారనమాట. ఇంతకుముందు ఎవరైతే బండి తోలుతుంటారో వాళ్ళు తోలినప్పుడు మైనస్ బ్యాలెన్స్ పెట్టి అమ్మేసినారంటే గిన అది బండి మీద అట్లాగే ఉంటుంది అనమాట. ఎవరైతే ఆ బండిని కొంటారో ఆ బండికి కొనేవాళ్ళు క్లియర్ చేసి తోలాల్సి ఉంటుంది తెలియకపోతే గిన. లేదంటే కొనే ముందుగానే అవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలిసి ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళు క్లియర్ చేసి తెలిసి ఉంటుంది. కానీ అలా కాకుండా అయితే ప్రతి ఒక్క చోట మోసపోకుంటూ వచ్చినాడు. బండి కొనే చోటు మోసపోయినాడంట. సో ఒక బ్యాలెన్స్ క్లియర్ చేసేతావా మోసపోయినాడంట. అది కాక ఇప్పుడు బండి గ్యాస్ కట్ పోయింది, దాన్ని కూడా వేపిస్తానండి. ఇప్పుడు మొత్తం వాటర్ బాయిల్డ్ అయిపోయి ఎందుకు అలా అయిండేది, దాని సమస్య ఏంటి అనేది కూడా అతను వచ్చినప్పుడు నేను ఆ రోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ అయితే డ్యూటీ ఏది రాలేదు. మనం అనుకున్నది ఒకటి అయితే జరిగేది ఒకటి కదా. ఇప్పుడు శనివారం బాగా వస్తాయని, కానీ రావాలా వస్తాయి, చూద్దాం ఎంతసేపు వస్తుంది బుకింగ్ అనేది.
ఓలాలో ఫస్ట్ బుకింగ్ సెకండ్ బుకింగ్ రెండు చేసినాను అనమాట. మనం దాన్ని చూడలేదు, ఇప్పుడు చూద్దాము. నిన్న వీడియో చేద్దాం అనుకున్నాను, సో నాకు బాగా ఫుల్ నిద్రలో ఉండేసి నేనేం చేయలేకపోయినా, కానీ ఎక్కువ ఎర్నింగ్స్ కూడా లేదు, జస్ట్ పదిహేడు వందలు ఏమో చేశాను. బుకింగ్స్ మాత్రం బీభత్సంగా ఉన్నాయి, కానీ చేయలేకపోయినా, నాకు సహకరించలేదు. ఏదో బుకింగ్ వచ్చింది తీసుకుందాము. త్రీ కిలోమీటర్స్ వేస్ట్ బుకింగ్, పద్నాలుగు కిలోమీటర్లు,
మూడు కిలోమీటర్లు పికప్ అంట, తొమ్మిది నిమిషాలు.
సో అది వద్దు, మనం ఎర్నింగ్స్ చూసుకుందాం ఇప్పుడు అయితే. ప్రజెంట్
టైం వచ్చేసి తొమ్మిది యాభై ఒకటి అవుతుంది. ఎర్నింగ్స్ లేకపోదాం. ఇప్పుడు వచ్చిండే జనరేట్ అయిందో లేదో తెలియదు, కానీ చూద్దాం. ఇదో ఇది చిన్న బుకింగ్ వంద రూపాయలది. ఇది వచ్చేసి మూడు పాయింట్ మూడు, పన్నెండు నిమిషాలు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి నూట పది రూపాయలు, మనకు వచ్చేసి నూరు రూపాయలు ఇచ్చినారు. సో ఇంక ఇవన్నీ జిఎస్టీ, జిఎస్టీ వచ్చేసి ఏడు రూపాయల పాయింట్ అరవై పైసలు, ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు రూపాయలు. ఇది మళ్ళీ మనకి వచ్చింది. ఇది ఏడు కిలోమీటర్లు మన సెట్ కాదులేదు పాస్. సో నెక్స్ట్ బుకింగ్ చూద్దాం. వాడికైతే ఇది ఇన్సూరెన్స్ దగ్గరికి. సో ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు రూపాయలు, మిగతా దానితో మనకు అవసరం లేదు. ఇందాక వచ్చిన లాస్ట్ బుకింగ్ చూద్దాం. జనరేట్ అయింది. ఇది వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ అని చూస్తుంది, కానీ నిజానికి చెప్పాలంటే నేను తొమ్మిది కిలోమీటర్లు వచ్చిన. తొమ్మిది కిలోమీటర్లు వస్తే సిక్స్ పాయింట్ సెవెన్ చూపించింది. వాడు ఏదైతే చూపించినాడో దాన్ని ఆడ యూటర్న్ చేసుకొని రావాల్సి వస్తుంది. కానీ ఇలాంటిటప్పుడు కొన్ని కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది. క్యాష్ కలెక్ట్ వచ్చేసి రెండు వందల పదకొండు రూపాయలు, మనకు వచ్చేసి నూట యాభై ఆరు రూపాయలు ఇచ్చినాడు. సో ఓలా పెయిడ్ ముప్పై తొమ్మిది రూపాయలు, ఇన్సూరెన్స్ సారీ జిఎస్టీ ఒకటి ఉంది దీంట్లో పద్నాలుగు రూపాయల పాయింట్ తొంభై పైసలు. ఇది చాలా మోసం అన్నమాట. దీన్ని కంప్లైంట్ ట్రై చేద్దాం, చూద్దాం యాక్సెప్ట్ చేస్తాడేమో అన్నా.
ఏదైనా మనకి సరిపోయే బుకింగ్ వస్తే తీసుకొని వెళ్ళిపోదాము. ఊబర్లో బుకింగ్ వచ్చింది, ఫస్ట్ బుకింగ్ ఊబర్లో. సో కస్టమర్ అయితే కాల్ చేస్తున్నారు. హలో,
दस हजार किलोमीटर गाड़ी भैया इधर आ जाओ। अपाची लव you नंबर छे पचास हजार के हेलो
కిదర్ కిదర్ సార్, కిదర్ హై సార్?
सामने ये गेलै अपाची के दस हजार किलोमीटर चल
Hello
हाँ भैया इधर आ जाओ, गली में आप मेन रोड पर हो ना, अंदर आ जाओ।
sir, उधर यू टर्न नहीं है सर.
दस दस हजार काज भेजै छियौ, बता दे।
Hello
Haryana number
hello
Haryana.
Customer అయితే లోపల రమ్మంటాను, ఆడ యూటర్న్ లేదు, ఇటుకు వస్తే ఎక్కించుకుంటా, లేకుంటే క్యాన్సిల్ చేసి పడేస్తా అంతే, ఇంకేం చేసేది. ఆ చిన్న సందులే వాళ్ళంటే ఆడైతే యూటర్న్ లేదు, ఆడాడ తిప్పుకుంటే కాదు, బండి ఇబ్బంది అవుతుంది. మనకి బండి పోదు యూటర్న్ కాదన్నప్పుడు మనకు ముందునే ఐడియా వస్తుంది. అలాంటి సమయంలో పోవాల్సిన అవసరం లేదు, ఇటుకు వస్తే రాని, లేకుంటే క్యాన్సిల్ చేయని, మనం వాళ్ళ కోసం పోయి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే వస్తాను అన్నాడు, వస్తే ఎక్కించుకుంటా, లేకుంటే క్యాన్సిల్ చేస్తా, మనం రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాం. మన బండికి మళ్ళీ లైట్లు దొబ్బినాయి. లైట్లు అంటే ఫీజులు పోయింటాయి నాకు తెలిసి. సరే ఇక్కడైతే వేసినా చూడొచ్చు మీరేనో. ఇప్పుడే జస్ట్ విశ్వేశ్వరయ్య రైల్వే స్టేషన్లో డ్రాప్ అయిపోయింది. పది నలభై రెండు అవుతుంది. క్లోజ్ చేద్దాం. సో క్లోజ్ అయిపోయింది. దీనికి మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ ఉంది, ఇది తర్వాత చూసుకుందాము. లైట్లు అయితే ఆన్లో ఉన్నాయి, ఇక్కడ చూడొచ్చు చూడొచ్చు. ఇప్పుడు ఆఫ్ చేస్తాను, అయినా పడవు చూడు. ఇది ఇప్పుడు ఆఫ్ అయింది, ఇప్పుడు ఆన్ అయింది, కానీ లైట్లు పడలేదు. ఫీజు వేసుకుందాం, లేట్ చేయకూడదు, కస్టమర్ ఉన్నాడు కాబట్టి తొందరగా ఫీజులు వేసుకొని తర్వాత చూద్దాం, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫీజు పోయింది ఏమైనది. ఫీజులు అయితే పోలేదు, ఫీజులు బాగానే ఉన్నాయి, లూజ్ అయినది. సో ఇప్పుడు దాంట్లో కదిలిచ్చినాను, పడినది. యాక్చువల్లీ కింద ఫాగ్ లైట్లు వేసినా కదా, డైరెక్ట్ కనెక్షన్ ఉండడం వల్ల పోతాను. ఫాగ్ లైట్ వైరింగ్ కనెక్షన్ ఈసారి కట్ చేస్తాను. ఫీజులు కూడా కొత్త వేసుకోవాలి, మన వైర్ ఒకటి వేసినాం కదా, జస్ట్ ఆ వైర్ లూజ్ అవడం వల్ల అట్లా అవుతుంది. కస్టమర్కి ఫోన్ చేస్తున్నా, కస్టమర్ రెస్పాండ్ అవ్వట్లేదు అసలు. ఈ పాటికి టూ టైమ్స్ చేసిన, సో క్యాన్సిల్ అయితే చేద్దాం. ఇప్పుడు లైట్లు పడినాయి చూడొచ్చు మీరు అక్కడ, ఇదో వేసినాను అన్నయ్య. ఇప్పుడైతే క్యాన్సిల్ చేస్తాను, ఎందుకంటే రెస్పాండ్ అవ్వలేదు కాబట్టి బుకింగ్ క్యాన్సిల్ చేసేద్దాము. ఊబర్లో ఎంత ఇచ్చినారో చూద్దాం, ఎందుకంటే క్యాన్సిల్ చేసినారు, మనం క్యాన్సిల్ చేసేసినాం, వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు కదా, అందుకని చెప్పేసి ఎట్లా టైం దొరికింది, ఎంత ఇచ్చినారు దానికి చూద్దాం, ఎన్ని కిలోమీటర్లు ఏంటనేది. టైం చూడొచ్చు, పది యాభై మూడు అవుతుంది. సో ఎర్నింగ్స్ లేవుదాం, మనకి ఎంత ఇచ్చినారు అనేది తెలుస్తుంది. క్యాన్సిల్ చేసింది దానికి సంబంధం లేదు. ఇది వచ్చేసి ఊబర్కు ఇరవై ఐదు నిమిషాలు, పన్నెండు కిలోమీటర్లు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి రెండు వందల తొమ్మిది రూపాయలు, మనకు వచ్చేసి రెండు వందల రెండు రూపాయలు ఇచ్చినారు. తుంబరహల్లి తుంబరహల్లిలో పికప్ సత్యనా సత్యానగర్ మారుతి సేవానగర్, అంటే ఇక్కడ విశ్వేశ్వర నగర్, ఇది కూడా sorry S M V T railway station. So ఆ నగర్ పేరు అక్కడ మెన్షన్ అయింది, రైల్వే స్టేషన్ అని మెన్షన్ మెన్షన్ చేయలేదు దాంట్లోనూ. సో అది ఇంకా బుకింగ్ అయితే మనం క్యాన్సిల్ చేసినాము, వేరేది అది రాలేదు. ఓలాలో ఒకటి వచ్చిండే, అది ఇంకా బండి స్టార్ట్ చేసి మూవ్ చేసే లోపల క్యాన్సిల్ చేసి పడేసినారు. సర్లే అని చెప్పేసి వెయిట్ చేస్తాను, ఏ దాంట్లో వస్తే ఆ దాంట్లో తీసుకుందాం. ఇంకా ఊబర్లో బుకింగ్ అయితే అయిపోయింది. సో అడ్వాన్స్ బుకింగ్ కూడా వచ్చింది, దానికి ఎంత వచ్చిందో చూద్దాం. ఇప్పుడు అయిపోయింది బుకింగ్కి.
పదకొండు ఇరవై ఎనిమిది అవుతుంది. మనకి బుకింగ్ ఎంత ఇచ్చినారో చూద్దాం. ఇది వచ్చేసి ఊబర్గా పద్నాలుగు నిమిషాలు ఏడు కిలోమీటర్లు, టోటల్ వచ్చి పది కిలోమీటర్లు అయితే మనం పికప్ చేసుకున్న దాని సహా క్యాష్ కలెక్ట్ వచ్చేసి నూట అరవై ఏడు రూపాయలు, మనకు వచ్చేసి నూట డెబ్బై ఆరు రూపాయలు ఇచ్చినారు. సో ఇప్పుడు బుకింగ్ ఉంది కదా, అది అయిపోయిన తర్వాత చూద్దాం ఎంత ఇస్తారనే దానికి కూడా. ఊబర్లో జస్ట్ ఇప్పుడే బుకింగ్ అయిపోయింది, ఇందాక చూసాం కదా మనము పికప్ వచ్చినది. దీనికి ఎంత ఇచ్చినారో చూద్దాము.
టైం వచ్చేసి పన్నెండు పన్నెండు అవుతుంది. ఇప్పుడే జస్ట్ అయిపోయింది డ్రాప్. దీనికి ఎంత ఇచ్చినారో చూద్దాం. ఇది వచ్చేసి ఊబర్గో ముప్పై ఐదు నిమిషాలు పంతొమ్మిది కిలోమీటర్లు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నది మూడు వందల ఎనభై ఆరు రూపాయలు, మనకు వచ్చేసి రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
అంటే బొక్కడా బుకింగ్లు ఇరవై కిలోమీటర్లు వస్తే రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఇచ్చినాడు. బొక్కగాడు ఏమంటే ఇంకా తీసుకోక తప్పదు, వెంటనే వచ్చింది కాబట్టి కంటిన్యూగా. భలే కోపం వస్తుంది వీడు చేసే పనులకు ఒక్కొక్కసారి. ఊబరోడు ఓలా వాడే మీరు కొంచెం అంత ఇంత ఎక్కువ ఇస్తాడు, వీడు ఇంకా ఒక యాభై రూపాయలన్నా ఎక్కువ ఇచ్చే ఇస్తాడు. ఇప్పుడైతే ఆకలి అవుతుంది, ఇటు నుంచి రెండు కిలోమీటర్లు పోతే మెయిన్ రోడ్ వస్తుంది, అక్కడ ఏమన్నా ఉంటే తినేద్దాము, తినేసి మళ్ళీ డ్యూటీ స్టార్ట్ చేద్దాం.
హోటల్లో అయితే స్నాక్స్ కొంచెం ఆర్డర్ చేసినాను, తినేసి డ్యూటీ ఆన్ చేద్దాము. ఫుడ్ అయితే వచ్చింది, తినేద్దాము. కుష్కా లివరు
నాకు తినేక నిలబెట్టాం కదా, సో తిన్న తర్వాత కొంతసేపు ఒక టీ తాగాను. టీ తాగేసి వెయిట్ చేసా అంటే ఒక నలభై నిమిషాల తర్వాత బుకింగ్ వచ్చింది మనకి, ర్యాపిడోలో వచ్చింది. చూద్దాం ఎంత ఇచ్చినారు అనేది.
జస్ట్ ఇందాకే వచ్చినది క్యాష్ కలెక్ట్ కలెక్ట్ కొట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు two twenty five rupees cash collect, five star rating, done. Okay rates ఇది ఇదే అంత డైరెక్ట్ మనకే వస్తుంది అనమాట. అది ఎర్నింగ్స్లో చూద్దాం, జీరో కమిషన్ కాబట్టి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మనకే వచ్చింది. అందులో ఇంక వేరే ఏముంది చూపించడానికి డౌట్ లేదు. చూడొచ్చు పన్నెండు యాభై ఏడుకి వచ్చింది, ఇప్పుడు వచ్చేసి ఒకటి ఇరవై ఐదు అవుతుంది.
ఓలా ఊబర్ రెండు ఆన్ చేసుకుందాం, ఇప్పుడు ఆఫ్లో ఉన్నాయి, ఏదన్నా వస్తే గినా చూద్దాం. ఇంకా ర్యాపిడోలో అయిపోయిన తర్వాత ఇమీడియట్గా ఒక రెండు మూడు ఒక ఐదారు నిమిషాలు అనుకోండి, కరెక్ట్ వన్ థర్టీకి బుకింగ్ వచ్చింది, ఊబర్లో వచ్చింది. జస్ట్ ఇప్పుడే డ్రాప్ అయింది. ఎంత ఇచ్చినారో దాన్ని చూద్దాము.
టైం వచ్చేసి ఒకటి యాభై ఎనిమిది అవుతుంది. రైడ్ క్లోజ్ చేద్దాం. జస్ట్ ఇప్పుడే డ్రాప్ అయినది యలహంక న్యూ టౌన్లో పోలీస్ స్టేషన్ దగ్గర. ఇది వచ్చేసి ఊబర్కు ఇరవై రెండు నిమిషాలు పదమూడున్నర కిలోమీటరు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ తీసుకుని వచ్చేసి మూడు వందల రూపాయలు, మనకు వచ్చేసి రెండు వందల తొమ్మిది రూపాయలు ఇచ్చినారు. వన్ ట్వంటీ వన్కి అక్కడ బుకింగ్ వచ్చింది మనకి. సో బుకింగ్ అయితే ఏది రాలేదు ఇంకా. ఓలా కూడా ఆన్ చేసే ఇందాక జస్ట్ బుకింగ్ అయితే రాలే. ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం, అవసరాలకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే బుకింగ్ అంత బిరుగ్గా వచ్చే తక్కువ కష్టమే అనమాట. చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయి ఏడో చూపిస్తాను నేను, దగ్గర దగ్గర ఏడెనిమిది బండ్లు ఉన్నాయి.
చూడొచ్చు, ఇక్కడ ఉండేది ఎల్లో బోర్డే. సో వరుసన అవన్నీ ఎల్లో బోర్డులు అనమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది బండ్లు ఉన్నాయి. దాని ముందర ఒకటి, అంతా పది. మళ్ళీ వెనకాల కూడా ఉన్నాయి బండ్లు. ఏదో ఆన్ చేసి పెట్టుకుంటే ఏదో వస్తే అది పోయేది బెటర్ కదా. ఎన్ని బండ్లు ఉంటే కొంతమంది పడుకోండొచ్చు, లేకుంటే పడుకోండకపోవచ్చు, ఏదైనా కా ఏదైనా అయిండొచ్చు. కాబట్టి అన్నీ ఆన్ చేసుకోవడం బెటరు. బుకింగ్ ఊబర్లో అయితే వచ్చింది మనకి. ఇప్పుడు ఇన్ని బండ్లు ఉన్నా కూడా మనకు బుకింగ్ వచ్చింది.
చూడొచ్చు, four minutes one point five ఉంది. టైం వచ్చేసి రెండు అయితే కరెక్ట్గా ఊబర్లో వచ్చింది. ఇదో
లేట్ చేయకుండా పోదాము, లేట్ చేసినంత ఊరిని క్యాన్సిల్ అయ్యేది ఇబ్బంది. పోదామండి. ఇంకా ఈడోడు గలీజ్ నా కొడుకు తెచ్చి ఈడే బండి పెడుతున్నాడు చూడండి. ఎట్లా వాళ్ళు ఉంటారు ఇంకా తెచ్చి ఈడే అడ్డం పెడుతున్నాడు బండి. ఎట్లా గలీజ్ నా కొడుకులు ఉంటారంటే అట్లా గలీజ్ నా కొడుకులు ఉంటారు. ఆడ ఎంత గ్యాప్ ఉందంటే ముందు అంత గ్యాప్ ఉంది, తెచ్చి బండి కానీ కట్టు కాదు, వచ్చి బండి ముందర తెచ్చి పెడతారు నా కొడుకు. ఎట్లాంటి లోఫర్ నా కొడుకులు అంటే అట్లాంటి లోఫర్ నా కొడుకులు. కొంచెమన్నా బుద్ధి ఉండదా అసలు? బండి ఉంది ఆడ, బండి వాడు ఎట్లా కట్ చేస్తాడు అనేది ఆలోచన ఉండదు. వాడికి ఏదైతే కావాలో అది మాత్రం చేసుకొని పోతాడు, మిగతా వాడు ఎట్లన్నా కానీ గుడిచిపోని మా గలీజ్ నా కొడుకు. ఇట్లా అవలా నా కొడుకులు వస్తారు. మీరు కానీ అంతే ఫ్రెండ్స్, ఎప్పుడన్నా ఒకటి గుర్తుపెట్టుకోండి, వెహికల్ ఎక్కడన్నా పార్కింగ్ చేసేటప్పుడు మనకి కావాల్సింది కాదు, కొంచెము ఎదుటోడి గురించి కూడా ఆలోచించండి. బండికి బండి పాస్ అయ్యేట్లు గ్యాప్ ఇచ్చి బండి పెట్టండి. ఎదుటోడికి ఎప్పుడే కానీ ఇబ్బంది కలిగించకూడదు అనమాట. అది తప్పు, అలా చేయకూడదు. మన స్వార్థం మనం చూసుకోకూడదు, ఎదుటోడి గురించి కూడా ఆలోచించాలి. సో ఇదైతే మైండ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. యలహంక న్యూటౌన్ నుంచి బుకింగ్ వచ్చింది కదా, అదైతే ఇప్పుడు అయిపోయింది. దానికి ఎంత ఇచ్చినారో చూద్దాము.
టైం చూడొచ్చు, రెండు ముప్పై అవుతుంది. దీనికి ఎంత ఇచ్చినారో చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, యలహంక న్యూ టౌన్ ఉన్సన మారనహల్లి. మనకు వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు. ఊబర్కు పదమూడు నిమిషాలు పది కిలోమీటర్లు మనకు వచ్చేసి నూట డెబ్బై ఒక్క రూపాయలు ఇచ్చినారు. ఓలా, ఊబర్, ర్యాపిడో అన్నీ ఆన్లో ఉన్నాయి. అది బుకింగ్ రాలే ఇంకా.
ఏదైనా బుకింగ్ వచ్చిన తర్వాత చూసుకుందాం. ఇప్పుడే టెర్మినల్ టూలో ఎయిర్పోర్ట్లో డ్రాప్ అయిపోయింది. దానికి ఎంత ఇచ్చినట్టు చూద్దాము.
మూడు ముప్పై ఎనిమిదికి అయిపోయింది. మనం మూడు పదహైదుకి పికప్ చేసుకున్నాము. సో ఎర్నింగ్స్ డీటెయిల్స్ పద్దెనిమిది కాదు, ఇది వచ్చేసి పద్దెనిమిది పంతొమ్మిది కిలోమీటర్లు ఇరవై మూడు నిమిషాలు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి ఆరు వందల యాభై రెండు రూపాయలు. మనకు వచ్చేసి నాలుగు వందల పది రూపాయలు. నాలుగు వందల పది అంటే అడ్వాన్స్ బుకింగ్ నూరు రూపాయలు ఇద్దు. Ride earnings so advance booking fare నూరు రూపాయలు. సో టోటల్ వచ్చేసి నాలుగు వందల పది. టోల్ సపరేట్ నూట పది. సో టోల్తో సహా కలుపుకొని ఐదు వందల ఇరవై రూపాయలు అయింది.
బండ్లు ఎన్ని ఉన్నాయంటే బండ్లు ఇంకా ఇందులో యాడ్ అవ్వలేదు అనుకున్నా. ఎనిమిది నుంచి పది వరకు చూస్తుంది. ఇది టెర్మినల్ టూలో. మళ్ళీ ఇటు నుంచి కొంచెం ముందర పోతే గిన చేంజ్ అవుతుంది అనమాట. దీంట్లో వచ్చేసి నూట పంతొమ్మిది ఊబర్ గోలో నూట పంతొమ్మిది ఉన్నాయి, ఊబర్ గో షెడన్లో రెండు వందల ఐదు ఉన్నాయి.
పోదాం అంతే ఇక్కడ నుంచి బండి పికప్ చేయడానికి కదా, బండ్లు
డ్యూటీ.
మనమైతే వెళ్ళిపోతాము, డ్యూటీ రాలేదు ఇంకా, మనకి వేరే బండ్లు చూద్దాము. అంటే బండ్లు ఉన్నాయి కదా మనకి ఇక్కడ, ఎయిర్పోర్ట్ బుకింగ్ వస్తే చూద్దాం.
మనకైతే బుకింగ్ వచ్చింది, టీటీలోనే వచ్చింది. ఏమా ఏంటంటే ఇక్కడ బొక్క మళ్ళీ మనకి ఇదొక వచ్చేది ఆరేడు ఒక అంతా మొత్తం ఒక పద్నాలుగు కిలోమీటర్లు బొక్క. ఎందుకంటే టీ తాగేకి చెప్పేసి ఇక్కడ బ్యాక్ రూట్లో బేగూరులో ఉంటుంది, అందుకే టీ తాగాక వచ్చిన. ఇటుకు వచ్చిన అర్ధ గంటకు బుకింగ్ ఇచ్చినాడు. అదేందో అప్పుడే ఇచ్చినట్టు ఆడికి పోయింది కదా, మళ్ళీ ఇటుకు వచ్చిన దాకా ఒక యాభై రూపాయలు బొక్క. ఇంకోటి వీడియో తీయడానికి ఒకటి క్లిప్ తీసుకుందాం అనుకుంటే ఆ మీరు అరగరిపించేకి అది మూడు వందలు చెప్పా. సర్లే ఇప్పుడు మన దగ్గర అంత బడ్జెట్ లేదు, బడ్జెట్ లేనప్పుడు దానికోసం ఎందుకు మళ్ళీ వేస్ట్ ఖర్చులు పెట్టాలన్నట్టు ఇప్పుడు ప్రజెంట్ చేత్తోనే తీద్దామన్నట్లు సర్లే అని చెప్పేసి దాన్ని తీసుకోవాలి. బుకింగ్ అయితే వచ్చింది, పోదాము. టీటీలో వచ్చింది, కరెక్ట్గా నాలుగు పంతొమ్మిదికి వచ్చింది, ఇప్పుడు నాలుగు ఇరవై అవుతుంది. టీటీలో వచ్చింది ఊబర్గో. ఆటికి పోయిన తర్వాత మనకి పికప్ ఎన్ని గంటలకు అవుతుందో చూద్దాము.
బండ్లే మూవ్ అవుతాను అసలు, గంట ఇరవై నిమిషాలు, గంట ఇరవై మూడు నిమిషాలు అట్లా అవుతుంది. బండే కదులుతాను, మూనే అవుతాను బండ్లు అసలు. ఎంతసేపు అయింది అసలు ఈడ అంటే ఇక్కడ పికప్ పాయింట్కి వచ్చినాం కదా, గంట ఇరవై నిమిషాలు అట్లా అవుతుంది అసలు. బండ్లు మూవ్ కాక చాలా పిచ్చి పడుతుంది. ఇందిరా స్వామి ఈడ వచ్చి ఎక్కపోయినా నన్ను. నాలుగు గంటల లోపలే వచ్చింది కాబట్టి ఈ మాత్రం ఉంది, అదే నాలుగు గంటల పైన వచ్చింటే ఇంకంతే అసలు. ఫ్లైట్లు లేవు, బొచ్చు లేవు ఈడ అసలు. ఎప్పుడో ఒకరు పది నిమిషాలకు ఒకరు అట్లా ఒక ముగ్గురు నలుగురు అట్లా వస్తున్నారు. ఇంకా ఆటి నుంచి
అదో ఆటి నుంచి ఆ లాస్ట్ బండి కనిపిస్తుంది చూడు, అక్కడి నుంచి ఇట్లా తిరుక్కొని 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 ఇట్లా రావాలి. ఇట్లా ఆ బోర్డు ఎల్లో బోర్డు కనిపిస్తుంది కదా అక్కడ, ఎల్లో కలర్ ఆ మనిషి ఆ వెనక్కి ఇంకా
అదంతా చుట్టుకొని ఇట్లా రావాలన్నమాట, యూటర్న్ చేసుకొని. ఈరోజు చూడాలి బిజినెస్ ఎట్లుందని అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి. టైం చూడొచ్చు మీరు ఇప్పుడు ఎంత అవుతుంది అనేది.
నాలుగు ఇరవైకి వస్తే నాలుగు ఐదు నలభై ఐదు అవుతుంది టైము. నాలుగు ఇరవైకి బుకింగ్ వచ్చింది, ఐదు నలభై ఐదు అవుతుంది టైం. మరి
ఇలా పంచాయతీ ఏంటంటే మాది గో ఈ పక్క పెడితే తర్వాతకి వెనక్కి తీపిస్తున్నారు బండ్లు. ఏంటికంటే షడన్ దీనికన్నా వెనకాల ఉన్నాయన్నమాట, ప్రీమియర్ షడన్ ముందు గో వచ్చేసి ముందుకున్నాయి కాబట్టి వెనక్కి తీస్తానే ఉండాల. ఇక్కడ వచ్చి అడుగుతున్నాడు మనోడు, ఇది ఇది రెండోసారి తీస్తాండి. అది ఏం చేసే ఇంక తప్పదు. ఇంకా
అంటే వాడు డ్రైవర్ ఏమ ప్యాసింజర్ ఏమంటున్నాడు?
చూడండి ఫ్రెండ్స్, బుకింగ్లే లేక చచ్చిపోతా అంటే మూడు బండ్లు పెట్టింటే వాళ్ళు లేని కానీ లేదంట. మమ్మల్ని ముందర పంపిస్తున్నారు అన్నోళ్ళు. ప్యాసింజర్లు వచ్చి లేపినా కూడా లేలేదంట. అన్న వచ్చి పంపిస్తున్నాడు ఇక్కడ ముందర పోదురా అని. నా బండి ముందర వెళ్ళిపోయింది. చూద్దాం, ఫుల్గా నిద్రపోయినట్టున్నారు. ముందర పొమ్మంటున్నాడు ఆయన. ఇప్పుడు పడుకున్నారు ఫుల్గా సీట్లు వెనక్కి ఉంచుకొని మూడు బండ్లు. ఇతను పడుకున్నాడు, ఇతను కూడా పడుకున్నాడు, కనపడలేదు అంటే సీట్లో ముదురుకున్నాడు. నా బండి ఇటుకు వచ్చింది. ఇంకా లేపుతున్నారు వాళ్ళు పొమ్మని. మూడు బండ్లు లేపుతున్నారు, లేదు వాళ్ళు కస్టమర్లు వచ్చి లేపినా కూడా లేస్తానులే. అందుకే ఇక్కడ కాదు పోయి పార్కింగ్లో పడుకోపని చెప్తున్నారు. బుకింగ్లో లేక చచ్చిపోతా అంటే పికప్ పాయింట్లోకి వచ్చి నిద్రపోతున్నారు వీళ్ళు. ఒకటో నెంబర్ ఆన్ అవుతుంది, రెండో నెంబర్ ఆన్ అవుతుంది. Please tell me madam, please tell me number.
Eight one three six six five. ಏನು ರೆಕಾರ್ಡಿಂಗ್ ಅಣ್ಣ?
YouTube. Airport నుంచి పికప్ చేసుకొని వచ్చాం కదా, ఇప్పుడే జస్ట్ డ్రాప్ అయింది. ఆరు పదికో ఆరు ఆరుకో పికప్ అయింది ఎగ్జాక్ట్లీ. అది కూడా వేరే వీడియో చేసిన చూడొచ్చు, దాంట్లో యాడ్ చేస్తాను అది. ఇప్పుడైతే మనకి చూపించేంత టైం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇంకో బుకింగ్ రన్నింగ్లో ఉంది, కస్టమర్ వెయిట్ చేస్తాడు. పొద్దున్నే ట్రాఫిక్ తక్కువ ఉంటుంది కాబట్టి బిరిబిరి బుకింగ్స్ చేసేసుకోవాలి. సో ఇది అయిపోయిన తర్వాత చూసుకుందాం. ఎయిర్పోర్ట్ నుంచి వచ్చింది బుకింగ్ తర్వాత మళ్ళీ ఇమీడియట్గా ఒక బుకింగ్ వచ్చింది కదా, సో ఎయిర్పోర్ట్ బుకింగ్ మనం చూపించుకోలేదు. అది వచ్చేసి ఆరు నలభై ఐదుకి అయిపోయింది డ్రాప్. సో అడ్వాన్స్ బుకింగ్ వచ్చింది. ఇప్పుడు విశ్వేశ్వర రైల్వే స్టేషన్లో డ్రాప్ చేసిన, అదే ఎస్ఎంవిటి రైల్వే స్టేషన్ జస్ట్ ఇప్పుడే అయిపోయింది రైల్వే స్టేషన్ వెనకాల. ఎంత ఇచ్చినా చూద్దాం. ఇది కూడా అడ్వాన్స్ బుకింగ్ వచ్చింది. కాల్ చేసినాను, రెస్పాండ్ అవ్వలేదు కస్టమర్. చూద్దాం ఫస్ట్ ఎర్నింగ్స్ చూద్దాం. అంత లోపల మనం వాళ్ళకి టైం అవుట్ అవుతుంది. అంత లోపల వాళ్ళు ఏది రెస్పాండ్ అవ్వకపోతే క్యాన్సిల్ చేద్దాం బుకింగ్ని. ఏడు ఇరవైకి అయిపోయింది. మనం ఇప్పుడు రెండు బుకింగ్లు చూసుకోవాలి. సో ఈ బుకింగ్ చూసుకోవాలి. ఇది వచ్చేసి ఊబర్కో ముప్పై తొమ్మిది నిమిషాలు ముప్పై ఆరున్నర కిలోమీటరు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకునేది ఏడు వందల ఎనభై రూపాయలు తీసుకున్నారు క్యాష్ కలెక్ట్. మనకు వచ్చేసి నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు, సపరేటు టోల్ నూట పది. దాని తర్వాత ఇది ఎస్ఎంవిటి రైల్వే స్టేషన్ అయిపోయింది, అక్కడి నుంచి ఇమీడియట్గా. ఇది వచ్చేసి ఊబర్గో ఇరవై మూడు నిమిషాలు పదకొండున్నర కిలోమీటరు రెండు వందల నలభై రూపాయలు క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకునేది. మనకు వచ్చేసి నూట అరవై ఎనిమిది రూపాయలు ఇచ్చినారు. ఇప్పుడైతే ఆల్రెడీ ఇంకొక బుకింగ్ రన్నింగ్లో ఉంది. సో వాళ్ళు ఇంకా రాలేదు, టైమింగ్ పడుతుంది. ఇదో రెండు నిమిషాల పదమూడు సెకండ్లు ఇంకా తగ్గుతూ వస్తుంది.
వాళ్ళు ఎంతసేపుకి రాలేదంటే బుకింగ్ క్యాన్సిల్ చేద్దాం. ఆ టైమింగ్ అవుట్ అయిపోయిన తర్వాత ఇంకొకసారి కాల్ చేసి చూస్తాను. అప్పటికి కూడా రెస్పాండ్ అవ్వలేదంటే గిన బుకింగ్ క్యాన్సిల్ చేద్దాం. ఏదో ఒకటి బుకింగ్ రానే వస్తుంది.
కస్టమర్ అయితే వచ్చేసినారు. ఇక్కడ ఏం జరిగిందంటే వేరే వాళ్ళు బుక్ చేసినారు, వాళ్ళకి తెలియదు అనమాట. సో బయటికి పోయినారు, బయట నుంచి లోపలికి వచ్చినారు. కరెక్ట్గా టైమింగ్ అవుట్ అయ్యేటప్పుడు వచ్చినారు. ఇప్పుడైతే ఎక్కించుకున్నాను, వచ్చినారు కస్టమర్లు. బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాము. మనకు వచ్చేసి పదమూడు కిలోమీటర్లు ఉంది, ఇరవై ఏడు నిమిషాలు చూస్తుంది. పదమూడు కిలోమీటర్లు ఇరవై ఏడు నిమిషాలు, ఏడు ఇరవై ఆరు అయితే టైము. బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాము. కొంచెం ఆటి నుంచి మళ్ళీ బ్రిగ్ వస్తే గినా పర్లేదు, మన టార్గెట్ అయితే కంప్లీట్ అయిపోతుంది నాకు తెలిసినంత వరకు. ఈ బుకింగ్ పోయి మళ్ళీ ఇంకోటి వస్తే గినా.
ఎస్ఎంవిటి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వచ్చే పికప్ చేసుకున్నాం కదా, సో జస్ట్ ఇప్పుడే డ్రాప్ అయిపోయింది. దానికి ఎంత ఇచ్చినారో చూద్దాం. అలాగే టైం వచ్చేసి ఏడు యాభై రెండు అవుతుంది డ్రాప్ అయిపోయే లోపల. ఇవి బుకింగ్ వచ్చేసి ఎంత ఇచ్చినారో చూద్దాం. ఇంక ఈడ బుకింగ్ వచ్చే డౌట్, కొంచెం విలేజ్ టైప్ ఉంది ఇక్కడ. సో ఊబర్కు ఇరవై నాలుగు నిమిషాలు పదమూడు కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ క్రెడిట్ తీసుకుంటే రెండు వందల యాభై ఏడు రూపాయలు, మనకు వచ్చేసి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇచ్చినారు.
ఓలా, ఊబర్, ర్యాపిడో మూడు ఆన్లో ఉన్నాయి. ఏ బుకింగ్ వస్తే అది తీసుకొని పోదాం. ఫ్రెండ్స్, ఎప్పుడన్నా మీరు బండి నిలబెట్టేటప్పుడు, పార్కింగ్ చేసేటప్పుడు చూసి నిలబెట్టండి. ఎందుకంటే టైర్లు బాగా పంచర్ అయిపోతాయి. చూడండి, నేను నిలబెట్టినాను, నేను చూడకుండా నిలబెట్టేసినాను. సో ఈ తప్పు మీరు చేయకండి. ఇప్పుడు నేను నిలబెట్టిన చోట వచ్చేసి వాకెన్లు కిటికీలా నిలబెడతారు. సో ఇట్లాంటి చోట నిలబెడితే మనకి టైర్లు ఖచ్చితంగా పంచర్ అయితే. చూడొచ్చు ఎన్ని మేకులు ఉన్నాయో, చేతిలో తీసుకున్నాను స్క్రూలు మేకులు. లేదు వాకెన్లు కిటికీలు అన్నీ రెడీ చేస్తారు చెక్కలతో. ఇప్పుడు కింద వచ్చి చూసుకుంటే ఎన్ని మేకులు ఉన్నాయి తెలుసా అసలు. చూడొచ్చు ఇక్కడ, ఇదో ఈడొక మేకు, ఇదో ఈడొక మేకు, ఇవన్నీ మేకులే. ఆ లోపల తంతులు మేకులు ఇంకా ఈడ పడింటే అన్నీ ఏరినా నేను. చూడండి అన్నీ సిలుము పట్టిండే మేకులు. ఈడొక మేకు, ఆడొక మేకు, ఆడొక మేకు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి ఇదంతా. చూడు చిన్న చిన్న మేకులు ఇట్లాంటివి మనకు పంచర్ లేదు. చాలా ఉన్నాయి చిన్న చిన్నవి, అసలు ఇంకా కనపడలేదు కానీ. సో కనపడిండేటువంటి చేతిలే గెరుకున్నా. ఇప్పుడు బండి తీయాలంటే భయం వేస్తుంది నాకు. కాబట్టి మీరు ఇలాంటి తప్పు చేయకండి. చూడండి ఇట్లా ఎడన్నా చెక్కలు కొట్టేది అట్లా ఉన్నప్పుడు, కిటికీలు అట్లా రెడీ చేసేటప్పుడు సో బండి ఆ సైడ్లో నిలబెట్టకండి. నేను చూడకుండా నిలబెట్టినాను కాబట్టి సో నెక్స్ట్ టైం ఈ తప్పు నేను చేయను. మీరు ఎవరైనా నిలబెట్టకండి.
ఇప్పుడు ఎన్ని పంచర్లు అయినాయో కూడా తెలియదు. సరే, బుకింగ్ వచ్చింది ఇప్పుడు ఊబర్లోను, పోదామండి. ఇది పికప్ అయితే చూపించలేదు ఎంతసేపు అనేది.
సో ఇప్పుడు ఉంది టూ పాయింట్ ఎయిట్ ఉంది, సిక్స్ మినిట్స్.
మణిపాల్ హాస్పిటల్ అంట డ్రాప్. నాకు డౌట్ వచ్చి అడిగినాను ఎక్కడని, సో అది చూపించలేదు అనమాట. అంత బ్రిక్ బ్రిక్ ఎత్తేసిన, ఇది కొంచెం విలేజ్ మాదిరి ఉంది కదా, బ్రిక్ ఎత్తుకుందామని చెప్పి ఎత్తేసుకున్నాను.
చెప్పాను కదా చూసుకోకుండా పెట్టినందుకు ఎన్ని పంచర్లు అనేది తెలియదు అన్న. ఖచ్చితంగా ఓ పంచర్ అయింది చూడండి మీరేను.
కనిపిస్తుంది ఇక్కడ, ఇక్కడ మేక్ దిగింది, అది ఇప్పుడు వేసేయలేదు. తర్వాత ఇప్పుడు పికప్ ఉంది, పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత సో అంతవరకు నిలబడుతుంది, అది ఏం కాదు, టూ ప్లస్ కాబట్టి అంత పెరిగే హెయిర్ ఏం కాదు. సో ఒకవేళ స్క్రూ బయటకు వస్తేనే ప్రాబ్లము. మనం రూమ్కి వెళ్ళిన తర్వాత మన దగ్గర పంచర్ కిట్ ఉంది, సో మనమే పంచర్ వేసుకుందాం అనమాట. ఇప్పుడైతే కస్టమర్ వస్తారు, వెయిటింగ్ కస్టమర్ కోసం. ఇప్పుడు హెచ్ఏఎల్కి డ్రాప్ వచ్చింది కదా, అదే ఓల్డ్ ఎయిర్పోర్ట్ రోడ్కి మణిపాల్ హాస్పిటల్కి, దానికి ఎర్నింగ్స్ ఎంత వచ్చినాయి చూద్దాము. సో ఎనిమిది యాభై మూడుకి అయిపోయింది డ్రాపు, ఎర్నింగ్స్ ఎంత వచ్చినాయి చూద్దాం. ఊబర్కు ముప్పై నాలుగు నిమిషాలు, పదహారున్నర కిలోమీటరు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి మూడు వందల తొంభై రూపాయలు, మనకు వచ్చేసి మూడు వందల పద్దెనిమిది రూపాయలు. బుకింగ్ ఏది రాలేదు, ఏదైనా వస్తే చూద్దాము. కానీ ఈరోజు వీడియో అయితే చాలా లెంత్గా ఉంటుంది, చూడండి, మంచిగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఇందులో. ఇప్పుడైతే ఓలా ఓలాలో ఒక బుకింగ్ వచ్చింది, గుట్టల్లి ప్యాలెస్ దగ్గరికి, అంటే మా ఏరియాకి వెళ్ళాను, పోదాము లేట్ చేయకుండా. ఇంకా అటు నుంచి అంటే ఖాళీ బండి అన్న వచ్చేదాన్ని, చిన్న బుకింగ్ వస్తే తీసుకొని అవ్వచ్చు, లేట్ చేయకూడదు. చూద్దాము. వచ్చింది, ఎంత దూరం ఉందో చూద్దాం. పర్లేదు దూరం ఉన్నా పోదాం, ఎందుకంటే రూమ్ సైడే ఉంది కాబట్టి. అమౌంట్ కూడా ఎక్కువ వచ్చింది. ఆరు నిమిషాలు మూడున్నర కిలోమీటరు, తొమ్మిది మూడు అయితే టైము. లేట్ చేయకుండా పోదామండి, అయిపోయిన తర్వాత చూద్దాము. నైన్ థర్టీ సెవెన్కి అయిపోయింది డ్రాపు. చూసేద్దాం, చూడండి కావాలంటే. చూపించేది ఒకటి, ఇచ్చేది ఒకటి. అట్లా చూపించకుంటే మనకి ఏముండదు కదా. చూపించేది ఇచ్చేది మళ్ళీ ఇట్లా ఇస్తే యాడో మండిపోద్ది. పదిన్నర కిలోమీటర్ ఇరవై రెండు నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, మనకు వచ్చేసి ఇరవై సరే రెండు వందల ఇరవై ఒక్క రూపాయలు ఇచ్చినాడు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే రూమ్కి వచ్చేసిన. ఈ పక్కన ఉడతలు పట్టేవాడు ఉన్నాడు కదా, ఇంకా ఫ్యూచర్లో ఉడతలు పట్టేవాడే ఇంకా యూట్యూబ్ ఆయనకి ఇంటి వచ్చేది. సారీ, ఉడతలు ఉడతలు పట్టేవాడు అంటానంటే నా బామడిది
బామర్ది ఎవరితో.
బెస్ట్. ఎట్లా అంటే వీళ్ళన్నా నేను బాగా బెస్ట్ ఫ్రెండ్స్. సో ఇంకా అప్పటి నుంచి మాకు బెస్ట్ ఫ్రెండ్ అనమాట వీడు, నాకు బామడిది అవుతాడు. ఇంకా ఫ్యూచర్లో ఇప్పుడు ఈ వన్ ఇయర్ ఉంటేనా రెండు వేల ఇరవై ఐదుకంతా మనం క్యాబ్ దాంట్లో వీడియోస్ ఏమేం కావాలని చూపించేసి క్యాబ్ సంబంధించి యాప్ గురించి అంతాను మనం వచ్చేసి ఇంకా బయట ఇండియా టూర్ వేసేస్తున్నాము.
ఇండియా.
అది కూడా మంచిగా ప్లాన్ చేస్తున్నాము. సో మీ అందరి సపోర్టు నాకు కావాలి. ఇంకా వీడు మా నాయనకి ఇంట్లో ఉంటాడు, వీడు నేను టూర్ ప్లాన్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మనము రూమ్కి వచ్చేసినాం కదా, కిలోమీటర్లు ఎన్నైనా చూసుకొని, సో అలాగే ఎంత ఎర్న్ చేసినామో చూసుకొని, బుకింగ్స్ ఎన్ని చేసినామో చూసుకొని కౌంట్ చేసి క్లోజ్ చేద్దాం. ఇంకా కిలోమీటర్లు అయితే రెండు వందల నలభై తొమ్మిది టోటల్ ఎర్నింగ్స్ చూద్దాం ఇప్పుడు. సో మనం నిలబెట్టే టైంకి వచ్చేసి మార్నింగ్ పదకొండు తొమ్మిది అవుతుంది. ఫస్ట్కి వచ్చేసి ఓలాలో చూద్దాము.
టోటల్ ఎర్నింగ్స్ మనం వచ్చేసి ఇరవై నాలుగో తేదీ ఇందులో ఐదు వందల యాభై ఏడు రూపాయలు తీసేయాలి. సో దాంతో సహా కలిపి ఎనిమిది వందల పద్నాలుగు రూపాయలు అయింది. ఇరవై ఐదవ తేదీ వచ్చేసి ఐదు వందల ముప్పై ఒక్క రూపాయి అయింది. ఇప్పుడు వచ్చేసి ఊబర్లో చూద్దాం. ఊబర్లో వచ్చేసి చూపించేదేం లేదు, డైరెక్ట్ దాంట్లో ఇరవై నాలుగో తేదీ ఏం చేసింది లేదు. సో ఇక్కడ ఏంటంటే ఇరవై ఐదో తేదీ కూడా ఇందులోనే కౌంట్ ఏంటి ఇక్కడ చూడు, లాస్ట్ది మూడు వందల పద్దెనిమిది రూపాయలు కదా ఇరవై ఐదో తేదీ. కానీ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా యాడ్ ఉంటుంది ఏదో మూడు వందల పద్దెనిమిది. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి దాంతో అవసరం లేదు, మనకి రెండు అమౌంట్ చూసుకోవాలి అంతే. ఇప్పుడు ఇరవై నాలుగో తేదీ వచ్చేసి వెయ్యి ముప్పై తొమ్మిది రూపాయలు, ఇరవై ఐదో తేదీ వచ్చేసి పదకొండు వందల నాలుగు రూపాయలు అయింది. బుకింగ్లో వచ్చేసి ఇక్కడ ఇరవై నాలుగో తేదీ ఐదు, ఇరవై ఐదో తేదీ నాలుగు, అంటే తొమ్మిది బుకింగ్లు టోటల్.
ఓలాలో వచ్చేసి కౌంట్ చేసి చెప్తాను.
ర్యాపిడోలో వచ్చేసి ఒకే బుకింగ్ చేసింది, ఇది రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అయింది.
సో టోటల్ బుకింగ్స్ వచ్చేసి పద్నాలుగు బుకింగ్లు చేసినాము. అమౌంట్ వచ్చేసి మూడు వేల నూట యాభై యాభై ఆరు రూపాయలు అయింది. డీజిల్కి వచ్చేసి కరెక్ట్గా పదమూడు వందల రూపాయలు డీజిల్ పోయి ఉంటుంది. సో మిగిలిన వచ్చేసి మనకి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.